హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. Hi, good morning అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? సో <laughs> చాలా రోజుల తర్వాత కదా లాంగ్ వీడియో చేస్తున్నాను. సో ఈరోజు మా కోర్టులో ఏం జరిగిందంటే నామినేషన్స్ వేస్తున్నారు అనమాట. ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యాయి, మార్చ్లో ఉంటాయి ఎవ్రీ ఇయర్. సో ఈరోజు ఏంటంటే నామినేషన్ వేస్తున్నారు. సో అందుకోసమని పూజ చేస్తున్నారు అనమాట ఫస్ట్. సో మా ప్రెసిడెంట్ సార్ ఇంతకుముందు ఉన్న ఆయన ఎక్స్ ప్రెసిడెంట్ ప్లస్ ఇప్పుడు కూడా మళ్ళీ కంటెస్ట్ చేస్తున్నారు ప్రెసిడెంట్ పోస్ట్కి అనమాట. సో మా సార్ అనమాట విజయగోపాలరావు సార్ మా సీనియర్. సో ఆయన కూడా ఏంటంటే పూజ చేస్తున్నారు అనమాట. సో చూడండి, ఇప్పుడు 3, 4, 5 డేస్ వరకు అయితే అందరూ ఇంకా బిజీ బిజీ ఉంటారు. ఎందుకంటే సో ఎలక్షన్స్ కదా, అందరూ ఇంకా క్యాంపెయినింగ్ చేయాలి, మళ్ళీ ఇంకా అందరికీ ఇంకా రిక్వెస్ట్ చేయాలి, చెప్తూ ఉండాలి కదా అందరికీ. సో అందరూ బిజీ ఉంటారు ఈ 5 డేస్ అయితే. సో ఎలక్షన్స్ అయిపోయిన సాయంత్రం కూడా అందరికీ కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, ఎవరు గెలుస్తారో ఏందో అని చెప్పేసి. చాలా అసలు ఈసారి అయితే అందరూ ఎవరైతే నామినేషన్ వేశారో అందరికీ ఆల్ the best చెప్తున్నాను నేనైతే. ఎందుకంటే మన అందరూ మా సార్ వాళ్ళే సీనియర్స్. సో మా ఫ్రెండ్ కూడా చేస్తుంది ఎగ్జిక్యూటివ్ మెంబర్గా. సో అందరికీ ఏంటంటే ఆల్ the best చెప్తున్నా. ఇంకా అంటే ఎవరు లక్ అంటే ఇక ఇష్టం కదా ఇంకా. సో ఎవరు వస్తారో ఏమో తెలియదు ఈసారి అయితే. సో అందరూ మంచిగా ఉండాలి, ఎవరు ఫీల్ అవ్వకుండా అందరూ మంచిగా రావాలని కోరుకుంటున్నాను నేనైతే. సో ఇట్లా అనమాట, ఇట్లా జరిగింది పూజ ఈరోజు అయితే మా కోర్టులో. చిన్నగా అమ్మవారి గుడి ఉంటుంది, చిన్నగా ఉంటుంది కానీ బాగుంటుంది చాలా. నాకైతే మంచిగా అనిపిస్తుంది అక్కడ పూజ చేసుకున్నా కానీ, ఏదన్నా మొక్కుకున్నా కానీ కొంచెం మంచిగా నెరవేరుతుంది అనమాట. సో మా అమ్మవారు, మా కోర్టులో ఉన్న అమ్మవారు. సో ఇలా జరిగిందనమాట. సీనియర్స్ అందరూ ఒక్కొక్కరు వచ్చి ఇంకా పూజ చేసుకొని సో అందరు గెలవాలని ఇంకా అట్లా మొక్కుకున్నారు అందరూ. ఇదిగోండి మా సీనియర్స్, వీళ్ళందరూ సీనియర్స్ అండ్ జూనియర్స్, మా ఫ్రెండ్స్ అందరం ఉన్నాం. మా సీనియర్ సార్, నువ్వేందమ్మా ఇంకా రాలేదు, అప్పటి నుండి వెయిట్ చేస్తున్నా నీకోసం అని అంటున్నారు మా సార్.
నమస్తే సార్.
సో ఎంతైనా నిజంగా మన సీనియర్ మన సీనియరే కదా. సో మా సార్ అనమాట మా సీనియర్. సో ఇది మా కోర్టులో జరిగింది అయితే ఇది. మీరు కూడా చూడండి, చూసి కామెంట్ చేయండి. ఇక్కడ నుండి మీరు చూస్తున్నారో మాకు కూడా తెలుస్తుంది కదా. సో లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మా కోర్టులో ఎలా ఉంది ఏందనేది అందరూ చూడొచ్చు అనమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా ఛానల్ని, కొంచెం సపోర్ట్ చేయండి. అసలు వీడియోలు చేయలేకపోతున్నా ఎందుకంటే వ్యూస్ రావట్లేదు, మళ్ళీ ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లేరు. సో చేద్దామా వద్దా అన్న డైలమాలో ఉన్నా అనమాట. ఎందుకంటే మనకి కంటెంట్ ఏదైనా చేయాలి అంటే చేయడం రావట్లేదు. సో కొంచెం ఏంటంటే కొంచెం సర్లే గ్యాప్ ఇద్దామా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా చేయాలి కదా ఏదో ఒకటి. మా కోర్టులో అయినవన్నీ అయితే నేను వ్లాగ్ చేసి పెట్టేస్తూనే ఉన్నాను. ఇదిగోండి ఇక్కడ మా సార్ వాళ్ళు కూడా వస్తున్నారు చూడండి ఒకసారి.
మా sir Vijay Gopalarao sir, Narayana sir. So వీళ్ళందరూ ఏంటంటే నామినేషన్ వేయడానికి వెళ్తున్నారనమాట. సో వెనకాల ప్రెసిడెంట్ సార్ కూడా వస్తున్నారు. సో హనుమంత్ రెడ్డి సార్ అనమాట. లాస్ట్ టైం ప్రెసిడెంట్గా చేశారు, ప్రజెంట్ ఇప్పుడు కూడా చేస్తున్నారు. మళ్ళీ చాలా డెవలప్మెంట్ చేశారు సార్ ఉన్నప్పుడైతే. సో ఇప్పుడు కూడా అలాగే ఇంకా వాళ్ళు కూడా మంచిగా విన్ అవ్వాలని కోరుకున్నాం మేమైతే. ఇదిగోండి బార్ అసోసియేషన్ లోపలికి వెళ్తున్నారు. సో ఎలక్షన్స్ ఆఫీసర్స్ కూడా లోపల ఉన్నారనమాట. సో అక్కడ ఇంకా చూడాలి, ఇంకా నామినేషన్ అందరూ వేస్తున్నారు. వేసే వాళ్ళకందరికీ ఆల్ the best. అదిగోండి రామకృష్ణ సార్, ఇంకా దీపక్ సార్, ఇంకొక సార్ ఉన్నారు. సార్ పేరు యాక్చువల్లీ నాకు అంత ఐడియా లేదు సార్ పేరు. సో ఇలా అన్నమాట. అక్కడ ఇలా ఎలక్షన్ ఆఫీసర్ ఉంటారు, ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా ప్రాసెస్ మొత్తం అమౌంట్ పే చేయాలి, ఇంకా డాక్యుమెంట్స్ అన్నీ ఇవ్వాలి. దాంట్లో ఉన్నవి ఏవైతే చెప్పారో రిక్వైర్మెంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చేయాలన్నమాట. సో అక్కడ వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారు, దాన్ని బట్టి మనకి ఇంకా మనం అందరికీ చెప్పుకోవచ్చు. సో మేము కూడా ఇట్లా కంటెస్ట్ చేస్తున్నాము ఈ పోస్ట్కి, సో ప్లీజ్ మాకు ఓటు వేయండి అని చెప్పేసి. సో ఇదన్నమాట మా కోర్టులో జరిగింది. సో నేను మీకు అందరికీ షేర్ చేస్తున్నాను, చూడండి. ఇలా అవుతాయి మా కోర్టులో ఎలక్షన్స్. ఇదిగోండి ఇట్లా సీనియర్స్ అందరూ ఒకటే అయిపోతారు అనమాట. ఆ టైంలో సీనియర్స్ ఉండదు, జూనియర్స్ ఉండదు, అందరూ ఏకమైపోతారు. సో ఇలాగే మాకు కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా ఉంటే బాగుండేది. ఎందుకంటే చాలా అసలు బయట వెళ్ళినామంటే అసలు ఏమవుతుందో కూడా తెలియట్లేదు. అసలు ఈరోజు కూడా ఒక సార్ని అయితే మర్డర్ చేశారు, ఆయన చనిపోయారు కూడా ఈరోజు. సో అదొకటి మాకు కొంచెం బాధ అయితే అనిపిస్తుంది. ఇదిగోండి నరేందర్ రెడ్డి సార్, ఈయన స్పోర్ట్స్ అండ్ కల్చరల్కి నామినేషన్ చేస్తున్నారనమాట. సో సార్ మీరు కూడా విన్ అవ్వాలి, ఎందుకంటే మీరు స్పోర్ట్స్లో బాగా లాస్ట్ టైం మమ్మల్ని బాగా ఆడిపించారు అందరినీ. సో మీరు కూడా గెలవాలని కంపల్సరీ మేము అనుకుంటున్నాము. సో ఇక్కడ కూడా వేరే సార్ కూడా వేస్తున్నారు అనమాట నామినేషన్. సో మేము అందరం అక్కడే ఉన్నాం ఇక ఈరోజు మొత్తం పొద్దు నుండి సాయంత్రం వరకు. సో ఇలా అనమాట, అందరూ సపోర్ట్ చేస్తారు. సో మన కోర్టు వాళ్ళు, అదర్ కోర్ట్స్ వాళ్ళు ఏమన్నా చూస్తుంటే చూడండి, కామెంట్ చేయండి, మీ కోర్టులో కూడా ఇలాగే అవుతుందా. సో మా సార్ అనమాట, మా సార్కి యాక్చువల్లీ ఆపరేషన్ అయింది. సో ఆయన కొంచెం ఫుల్ హెల్తీగా ఉంది, కానీ పర్లేదు వస్తున్నారు సార్. సో ఇక్కడ వేరే సార్ కూడా చేస్తున్నారనమాట. ఇక్కడ మా వినోద్ సార్ కూడా చేస్తున్నారు, కంటెస్ట్ చేస్తున్నారు. శివ సార్ అనమాట, మా సీనియర్ సార్ కూడా. సో సార్ మీరు కూడా మళ్ళీ రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇంకా మా ఫ్రెండ్ కూడా వేసింది అనమాట ఈరోజు ఎగ్జిక్యూటివ్ మెంబర్కి. సో మేడం కూడా వేశారు, Hemalatha madam and Bhargavi madam కూడా వేసారనమాట.
మా సార్ కొట్టేయండి.
Sure sure.
Vote for Vijay Gopal Rao sir.
Okay.
Vote for Vijay Gopal sir.
Okay.
Vote for Vijay Gopal sir.
Vote for Vijay Gopal Rao sir.
Okay, sure.
Kindly cast your vote to Vijay Gopal Rao sir.
Thank you. చూసారా మా ఫ్రెండ్స్ ఎలా చెప్పారో, మా సీనియర్స్, మా జూనియర్స్, మా ఫ్రెండ్స్, మా కొలీగ్స్ అందరు. ఇంకా ఇక్కడ భార్గవి మేడం వేస్తున్నారు, అనిల్ సార్ వాళ్ళ జూనియర్ అనమాట. సో మేడం కూడా ఈసారి భార్గవి మేడం కంటెస్ట్ చేస్తున్నారు మేడం కూడా. సో మేడం వాళ్ళు కూడా మంచిగా రావాలి, మంచిగా గెలవాలని కోరుకుంటున్నాము. ఇదన్నమాట, ఇలా జరిగింది మా కోర్టులో అయితే. మేడ్చల్ బార్లో ఎలక్షన్స్ ఇట్లా స్టార్ట్ అయినాయి అనమాట. సో అందరు బిజీగా ఉంటారు ఇంకా ఈ 4-5 డేస్. సో ఇలా ఫోటో దిగామన్నమాట బయట మేము అందరం కలిసి. సో ఇది మా గ్రూప్ మొత్తం, మా మేడ్చల్ కోర్టు చూడండి ఎంతమంది ఉన్నారు, చాలా బాగుంది కదా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఇదంతా మా సీనియర్స్, మా జూనియర్స్, మా అడ్వకేట్స్, మేమందరం. మేమే జూనియర్స్, నేను జూనియర్స్ అంటున్నా ఇంకా. ఇది మా కోర్టు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, ప్లీజ్ లైక్ చేయండి. సో ఇదబ్బా ఇది, ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని అయితే, మీరు సబ్స్క్రైబ్ చేయండి, మా సార్ కోట్ వేయండి చూసేవాళ్ళు. సో మా sir Hanumanth Reddy sir president last time ఉన్నారు, ఈసారి కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో మా ఫ్రెండ్ అనమాట వైశాలి, తిను కూడా కంటెస్ట్ చేస్తుంది. సో తనకు కూడా రావాలని కంపల్సరీ నేను అనుకుంటున్నాను. సో జాయింట్ సెక్రటరీగా మా సార్ కూడా వివేక్ సార్ కూడా చేస్తున్నారు, ఆయన కూడా రావాలని కోరుకుంటున్నాను. అఫ్సర్ సార్ కూడా రావాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Thank you.